మనల్ని మనం ముందు పోవడానికి ఎప్పుడు అన్నా మనం ఏ సరే సంబరపడేసి అది ఆయన ప్రాబ్లం తీర్చేసాం. దాని తర్వాత ఏ వాళ్ళు అనవసరంగా డైరెక్ట్ అది పిలిచి తీర్చేసింది. అది కాదు మనకు కావాల్సింది. పాజిటివ్ వైబ్రేషన్, ఎక్కడుంటే అక్కడ ఉత్సాహం ఉంటుంది. కళాకారుల ఇల్లు కూడా ఎందుకో పాపం ఆర్థికంగా దిగజారుతుంది. అందరి ఇళ్ళలో సలహాలు చెప్తున్నారు. మనకి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, చాలా వేదికలు ఉన్నాయి. ఎట్లా పోవాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను ఒకసారి పిలవండి. ఎట్లా స్కూల్ అంటున్నాం, స్కూల్ మీకు ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఈరోజు యూట్యూబ్ అని అంటే Jagtial హబ్. ఇది యూట్యూబ్ హబ్ అంటే Jagtial. ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ మన దగ్గర షూట్ చేసుకుంటాం. ఇంకా దీనికి మనం ఇంకా ఎలాంటి డెవలప్ చేయాలని గవర్నమెంట్ సలహాలు ఇద్దరు కలెక్టర్ గారు ఇక్కడ మాకు ఇలాంటివి ఉంటే ఇంకా మాకు విజిటర్స్ వస్తారు, ఇక్కడ అవకాశాలు ఉంటాయి, మాకు ఉపాధి, మేము గవర్నమెంట్ ఉద్యోగాలు అందరూ మాకు కొన్ని సవలతులు కల్పించాలి. మాకు ఫెసిలిటీస్ ఉంటే ఇంకా షూట్స్ ఎక్కువ జరుగుతాయి. ఒక 10 మంది వచ్చినంటే జగిత్యాలకు లాభమే కదా, నష్టం కాదు కదా. ఏదో హోటల్ పోతుంటుంది, ఇంకా లాడ్జ్ పోతుంది, అది ఒక 10 రకాలుగా డెవలప్మెంట్ ఉంటుంది. టూరిజం ఎందుకు డెవలప్ చేస్తారు? ఆర్థికంగా ఎదగడం కొరకు. అలాంటి ఇంకా మనం ముందు ముందు ఆలోచించుకుంటూ మనం గవర్నమెంట్ నుండి కూడా ఎలాంటి సలహాలు తీసుకోవాలి. అంటే ఇక్కడ సైట్ బాగుంది, ఇది కొంచెం ఇది నీట్ చేస్తే బాగుంటుంది, ఖర్చు పెట్టే స్తోమత మనకు, మనం గవర్నమెంట్ త్రూ మనం చేసుకోవచ్చు. అలాంటి మనం ఆడికి తీసుకెళ్ళాం. చాలా ఉన్నాయి మనం చేసుకోవాలని. మొత్తానికి సంఘం ఏర్పడినందుకు, నన్ను పిలిచినందుకు నాకు చాలా ఆనందం. ఎందుకంటే పిల్లలు మీకు ఇప్పుడు నేను చెప్పింది మీకు నచ్చిందో లేదో తర్వాత ఉంచుతాను, కాకపోతే మీలో మార్పు, చిన్న మార్పు కలిగేసి మీరందరూ ఎదిగిన రోజు చెప్తున్నా కదా, 22 ఇయర్స్ తర్వాత అన్న నేను బండి కొనుక్కున్నా, నేను కారు కొనుక్కున్నా, నేను ఇల్లు కట్టుకున్నా.
అండ్ తర్వాత నాగరాజు మాస్టర్ స్టేజ్ మీద ప్లీజ్. మా అందరికీ చక్కటి అవకాశం అందించినటువంటి బందనపల్లి నరేష్ గారికి thank you so much అండి, thank you. తర్వాత రెడీగా ఉండాలి ప్రధాన కార్యదర్శి మలయాళ సతీష్ కుమార్ గారు రెడీగా ఉండాలి.
Okay.
Thank you so much. And next కోశాధికారి కుమరవల్లి చిరంజీవి మాస్టర్.
నీకు కావాలంటే ఒకటి కొని పేరు. ఇంకేదమ్మా.
So
ఉండరా.
thank you so much.
అన్నా.